మా ఈరోజు టిఫిన్లోకి ఏం చేస్తున్నావు?
ఆ,
చాలా ఆకలిగా ఉందమ్మా.
ఏం చేస్తున్నానో చెప్పుకో చూద్దాం.
అయితే నీ చేతిలో ఏముందో చూపించు.
ఆ చేతిలో చూపించొస్తే ఎలాగమ్మా? కాపీ కాపీ కొట్టేస్తావా?
ఇంటివు
ఏబిసిడి అని చెప్పాలా ఏంటి? ఇదిగో.
ఆలు కాబట్టి ఏదైనా స్నాక్ చేస్తున్నావు దాంతో, అంటే ఆలు తురిమి నువ్వు బ్రెడ్ తోటి అలాగా
అలా ఏం లేదు.
బ్రెడ్ రోలా?
కాదు, రెండు అయిపోయినాయి అప్పుడే. ఇంకొకటే ఇంకొకటే.
అయితే ఇంకా ఆలు ఉంది కాబట్టి ఇంకా మసాలా దోశ అనుకుంటా.
ఆ మసాలా దోశ కరెక్ట్. ఎందుకంటే మసాలా దోశ వేయమని అడిగారు, అందుకని ఈ రోజు మసాలా దోశ వేద్దాం.
ఓకే,
అయినా చాలా రోజులు కూడా అయ్యింది కదా మనం ఆ, అందుకని మసాలా దోశ వేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా.
మనం కూడా చాలా రోజులు తినది. సరే, మరి చట్నీ?
చట్నీ నువ్వే చెప్పు ఏం చేయమంటావు. నేను అల్లం చట్నీ అయితే కామను, ఇంకా పల్లి చట్నీ చేయనా కొబ్బరి చట్నీ చేయనా అనేది నువ్వు చెప్పు.
పల్లీ చట్నీ చేయమ్మా, దీంట్లోకి చాలా బాగుంటుంది.
సరే అయితే పల్లి చట్నీ చేసి కొంచెం అల్లం పచ్చడి, పచ్చిమిర్చి వేసి చేస్తా.
ఎండుమిర్చితో కాదు, పచ్చిమిర్చి వేసి చెయ్యి.
నేను కొంచెం అల్లం పచ్చడి చేస్తాను, తీతీగా బాగుంటది కదా, హోటల్లో తిన్నట్టే ఉంటది.
ఓకే,
ఇంకా రెండు చట్నీలు ఉన్నాయంటే అవునా? ఉమ్, సరే.
సూపర్ ఉంటుంది.